ఫైనల్ గా కల్కి సినిమాకి సంబంధించి సెన్సార్ రివ్యూ అయితే రిలీజ్ అయింది. రీసెంట్ గానే సెన్సార్ వాళ్ళు కల్కి సినిమా 3D version అయితే చూశారు. మన Nag Ashwin ఈ సినిమా షూటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేసి సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ మీద కాకుండా కల్కి సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ మరియు స్టోరీ పైనే దృష్టి పెట్టారట. రీసెంట్ గానే షూటింగ్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా 27వ తారీఖున గ్రాండ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అవబోతోంది. మన కల్కి సినిమాకి సెన్సార్ వాళ్ళు U/A certificate అయితే ఇచ్చారు. మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ మూవీలా తెరకెక్కిన ఈ సినిమా కమర్షియల్ ఎలిమెంట్స్ విషయంలో రాజమౌళి సినిమాను మించి ఈ సినిమాలో ఉన్నాయని సెన్సార్ వాళ్ళు ఈ రివ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా కల్కి సినిమా ప్రజెంటేషన్ విషయంలో హాలీవుడ్ సినిమాకి ఏమాత్రం తగ్గకుండా సెన్సార్ వాళ్ళని సైతం ఈ సినిమా విఎఫ్ఎక్స్ అయితే సర్ప్రైజ్ చేసింది. అంతేకాకుండా కల్కి సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా కామెడీ మరియు ఎంటర్టైన్మెంట్ మీద మాత్రమే ఫోకస్ చేసి ఇంటర్వెల్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా యాక్షన్ సన్నివేశాలన్నీ కూడా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయ్యాయి. మరీ ముఖ్యంగా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ Prabhas మరియు బ్రహ్మానందం కన్వర్జేషన్స్ ఈ సినిమాకి మెయిన్ హైలైట్ అయ్యాయి. కల్కి వరల్డ్ బిల్డింగ్ కూడా సెన్సార్ వాళ్ళకి బాగా నచ్చేసింది. అంతేకాకుండా మన డైరెక్టర్ Nag Ashwin ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూని ఎక్కడా మిస్ఫైర్ అవ్వనివ్వకుండా అన్ని సీన్స్ లో పర్ఫెక్ట్ గా యూజ్ చేశారని సెన్సార్ వాళ్ళు రివ్యూలో కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా కల్కి సినిమా క్లైమాక్స్ లో ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేసేలా ఒక ట్విస్ట్ కూడా ఉందట. Santhosh narayanan బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు సినిమాలోని రెండు పాటలకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా దిశ పటాని మరియు Prabhas వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా స్టోరీని ఎక్కడ డైవర్ట్ చేయకుండా మన Nag Ashwin కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం పర్ఫెక్ట్ గా యూజ్ చేశారు. ఆల్మోస్ట్ 3 గంటల పాటు ఈ సినిమా రన్ టైం అయితే కన్ఫర్మ్ అయింది. అంతేకాకుండా కల్కి సినిమా ఫ్రాంచైజ్ ని కంటిన్యూ చేస్తూ కల్కి సినిమాకి మన Nag Ashwin ఓపెన్ ఎండింగ్ ఇచ్చారని మన సెన్సార్ వాళ్ళు అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఇప్పటికే నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కల్కి సినిమా ఉన్న రికార్డులన్నీ బ్రేక్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర 0 ప్రమోషన్స్ తో డే 1 రోజు బాహుబలి 2 రికార్డుల్ని సైతం బ్రేక్ చేయగలిగే స్టామినా ఉన్న సినిమా కల్కి. సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ చేయకపోయినప్పటికీ పాన్ వరల్డ్ బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల కల్కి సినిమా ఇప్పటి వరకు రికార్డుల్ని నమోదు చేస్తోంది. కల్కి సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.